నేను చిన్నప్పుడు మీరు తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలకి వ్యాఖ్యానం చెప్పేవారు.
హ్మ్.
మా తాతగారు టీవీలో కింద మీ పేరు వచ్చినప్పుడు ఆయన BetavoluRamabrahmam గారు మన నల్లజర్లవాడు, ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాడు అని చెప్తా ఉండేవారు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ! ఆ!
ఆ చిన్న వయసు, నాకు అసలు మీరు ఎవరో తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు కూడా.
ఆ! హ్మ్.
సో అలాంటప్పుడు నాకు మీ పేరుని అలా తరచూ ఆయన BetavoluRamabrahmam గారు మన ఊరు వాడు, మన ఊరు వాడు అంటున్నప్పుడు కొంచెం ఎక్కడో అనిపించేది.
అదే. అదే. హ్మ్.
తర్వాత 2012లో నాకు బాగా అప్పటికంత అవగాహన వచ్చిన తర్వాత ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించినప్పుడు తిరుపతిలో మీరు వ్యాఖ్యాతగా ఉండి మొత్తం కార్యక్రమాలు నిర్వహించినప్పుడు ఆయన రామబ్రహ్మం గారు అని మళ్ళీ నాకు స్ట్రెస్ చేసి చెప్పారు.
హ్మ్. <laughs>
చెప్పిన తర్వాత ఆయన 2014లో ఆయన కాలం చేశారు.
హ్మ్.
నేను ఆయన చెప్తా ఉండేవారు కానీ రామబ్రహ్మం గారు అన్న నాకు అవసరం ఏముంది, నా రంగం కాదు ఆయన, నేను ఎప్పుడు అంత నేను ఆయనతోటి వెళ్ళి జర్నీ చేయాల్సిన అవసరం ఏముందని నేను ఎప్పుడు పెద్ద పట్టించుకోలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మా తాతగారి ఫోటో మా టీవీ పైన అలా ఉండేదండి. ఆయన చనిపోయిన తర్వాత అక్కడ పెట్టాను.
హ్మ్.
గరికపాటి నరసింహారావు గారు నవజీవన వేదం కార్యక్రమం పొద్దున్న 6:30 ABNలో వచ్చేది.
హ్మ్.
వస్తున్నప్పుడు మహానుభావుడు BetavoluRamabrahmam గారు మా గురువు గారు అంట మొదలుపెట్టాడు.
హ్మ్.
నాకు ఫోటోలో మా తాతగారు నాకు చెప్తున్నారేమో మళ్ళీ అనిపించేది.
<laughs> ఆ!
ఏంటి రామబ్రహ్మం గారు అసలు నాకు ఆయనకి సంబంధం ఏంటి, ఇన్నిసార్లు ఇంతమంది రామబ్రహ్మం గారు రామబ్రహ్మం గారు అంటున్నారని నేను అప్పుడు మీ గురించి స్టడీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నల్లజర్లలో కొంతమంది ద్వారా మీ నెంబర్ అల్లాడి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి మీ నెంబర్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
తీసుకుని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చాను. వచ్చిన తర్వాత మిమ్మల్ని కలిశాను.
అవును. కలిసాం. హ్మ్.
ఆ తర్వాత నుంచి ఇక మన ప్రయాణం అంతా మీకు తెలిసిందే.
అవును. అవును.
బహుశా నాకు ఇవాళ ఆనందం అనిపించేది ఏంటంటే, మా ఊర్లో ఈ మధ్యనే ఒకళ్ళు ఒక వ్యాఖ్య చేశారు. అప్పట్లో BetavoluRamabrahmam గారు టీవీలో వచ్చేవారు, ఇప్పుడు amarnadh టీవీలో వస్తున్నాడు.
హ్మ్. ఆ!
బహుశా ఈ పోలిక మా తాతగారు కోరుకున్నది ఇదే అయి ఉంటుందనేమో అనిపిస్తూ ఉంటుంది.
అవును.
కానీ ఇవాళ ఎప్పుడైతే మీ ముందు కూర్చున్నానో ఖచ్చితంగా మా తాతగారు ఆత్మ ఇవాళ శాంతిస్తుంది. ఆయన కోరిక ఈ రూపేణా తీర్చానని మాత్రం చాలా ఆనందపడుతున్నాను ఇవాళ.
<laughs> బావుంది. బావుంది.
అంటే ఇది దాదాపుగా ఇది మనం అనుకునే 3 ఏళ్ళు అవుతుంది.
సంతోషం.
ఈ కార్యక్రమం చెయ్యాలి అని అనుకుని సంకల్పించి 3 ఏళ్ళు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టకేలకి ఇవాళ కుదిరింది. సో ఇదంతా పరమేశ్వరుడి దయ.
బావుంది. సంతోషం. ఆయన ఎలా ఉన్నాడు? అల్లాడి రామకృష్ణ గారు. ఆయన కూడా మంచి సంస్కార సంపన్నుడు. నల్లజర్ల నుంచి చాలామంది
ఒక రకంగా నన్ను మాట్లాడగలిగే స్థాయికి తీర్చిదిద్దింది ఆయనేనండి.
ఆ! ఆ! అదే.
ఇట్లా నీలో ఈ స్కిల్ ఉంది, నువ్వు కొంచెం ట్రైన్ చేసుకుంటే అవుతావు అని అలా జయప్రకాష్ నారాయణ గారిని పరిచయం చేయడం.
బావుంది. హ్మ్.
సో తర్వాత ఇంకా ఆయనతోటి జర్నీ చేయడం
బావుంది. గురువు చేయాల్సిన పని అదేనండి.
అదండి మార్గనిర్దేశం చేశారు నాకు ఆ విషయంలో.
అతనిలో ఉన్న శక్తి ఏమిటి గుర్తించి దానికి సంబంధించిన తోసేయాలి అటువైపు. ఇంకా వాడే ఈదుతాడు. అట్లా ఉండాలి. కానీ బావుంది. నల్లజర్ల నుంచి చాలా రంగాల్లోకి ప్రముఖులు వెళ్ళారు. చాలా ఆనందించవలసిన విషయం. సరే, ఎప్పుడైనా కూడా ఊళ్ళు నగరాలు అవుతాయి. నగరాలు మహానగరాలు అవుతాయి. ఇంకా ఆ ఎదుగుదల ఎప్పుడు ఉంటుంది? ఎదుగుదల వచ్చినప్పుడు పాతదే మనకి కనపడాలంటే కనపడదు.
ఆ కల్చరు, ఆ ఇది, ఆ బీజాలు ఉన్న తరాలు ఉంటాయి అక్కడ. వాళ్ళే అసలు నిజానికి జీవనాడి, జీవ చైతన్యం. అంచేత అట్లా నడుస్తుంది, బాగానే ఉంది, సంతోషం. ఆ ఊరి నుంచి వచ్చినందుకు మనం సామెత చెప్పుకోవాలంటే మీది నల్లజర్ల నాది నల్లజర్ల అన్నట్టుగా ఇలా కలుసుకున్నాం, చాలా సంతోషం.
సుదీర్ఘ కాలం తెలుగు సాహిత్యానికి తన జీవితాన్ని అంకితం చేసిన AcharyaBetavoluRamabrahmam గారి అంతరంగం ఇది. వారు ఇలాగే భవిష్యత్తులో మరింత సాహిత్య సేవ చేయాలని, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఇటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే సంతోషం. నీకు అంతకంటే ముందు ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఏ రంగంలో కృషి చేశాను, ఏం చేస్తున్నాను అంతా బ్రహ్మాండంగా సేకరణ చేసుకుని నన్ను గురించి ఇంతగా అధ్యయనం చేసి, బహుశా నీది నల్లజర్ల నాది నల్లజర్ల అనే అనుబంధం తప్ప ఇంక ఇందులో ఏం లేదు. మీ తాతగారిని కూడా బహుశా నేను చూసి ఉంటాను, కానీ నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. పాకలపాటి వారు పెద్ద కుదురు నల్లజర్లలో. అంచేత నువ్వు ఆ నేపథ్యంలోంచి వచ్చావు నాయన, సంతోషం. ఇలాగే ఇంకా ఈ రంగంలో ఉన్నవారు ఏ ఏ రంగంలో ఉన్న పెద్దలనైనా సరే, ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారి పేరు చెప్పావు, చాలా గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తుల్ని లోకానికి పరిచయం చేయటం అనేది ఎలాగా ఉద్యమంగా చేపట్టావు కాబట్టి అది కొనసాగించు. దానికి కావలసి నువ్వు చాలా శ్రమ పడతావు, హోంవర్క్ చేస్తావు, లేకపోతే నువ్వు వెళ్ళి తత్త మెమ్మ అంటే వాళ్ళు ఏం మాట్లాడరు. అంచేతన అలా చేస్తే నువ్వు ఎదుగుతున్నావు, ఎదిగిన వాళ్ళని లోకానికి పరిచయం చేస్తున్నావు, దీనివల్ల ఇంకొక తరానికి ఒక స్ఫూర్తి కలిగిస్తున్నావు నువ్వు. అంచేత నీ కృషి కొనసాగించు, నీకు జయమగుగాక. సమస్త సన్మంగళాని భవంతు, జయోస్తు. సంతోషం. అలాగే.